ఔటర్ రింగ్ రైల్ ప్రాజెక్ట్ తుది అలైన్మెంట్ ఖరారైంది. సర్వేలో 508 కిలోమీటర్ల పొడవుగా ప్రతిపాదించిన సాధ్యాసాధ్యాలపై చర్చించిన రైల్వే శాఖ 392 కిలోమీటర్లకు ఖరారు చేశారు. ఇక ఈ రైల్ ప్రాజెక్టుకు 12,070 కోట్లు వ్యయం అవుతుందని అంచనా వేస్తున్నారు. దక్షిణ మధ్య రైల్వే ఔటర్ రింగ్ రైల్ ప్రాజెక్టులను 8 జిల్లాలు, 14 మండలాల పరిధిలో చేపట్టేందుకు ప్రణాళికలు సిద్ధం చేయగా ఇందులో 21 కొత్త రైల్వే స్టేషన్లు ఉంటాయి. 6 చోట్ల రైల్ ఓవర్ రైల్ వంతెనలు నిర్మించనుండగా ఈ ప్రాజెక్టు రాష్ట్రంలో ఆర్థిక అభివృద్ధికి, రవాణా మెరుగుదలకు కీలకం కానుంది. ఇక ఔటర్ రింగ్ రైల్ ప్రాజెక్టు ద్వారా హైదరాబాద్ శివారు ప్రాంతాలతో పాటు తెలంగాణలో రియల్ ఎస్టేట్ రంగం మరింత అభివృద్ధి చెందుతుందని రియాలిటీ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఔటర్ రింగ్ రైల్ ప్రాజెక్టును ముందుగా 508 కిలోమీటర్ల పొడవుతో ప్రతిపాదించగా కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్, గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి సూచనల మేరకు 392 కిలోమీటర్లకు తగ్గించారు. హైదరాబాద్ రీజనల్ రింగ్ రోడ్డుకు దగ్గరగా ఉండేలా ఈ అలైన్మెంట్ను ఎంపిక చేశారు. ఔటర్ రింగ్ రైల్ ఆర్ఆర్ఆర్కు 3 నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. 2 చోట్ల మాత్రం 11 కిలోమీటర్ల దూరం ఉండనుంది. దూరం తగ్గినా అభివృద్ధికి అధిక అవకాశాలున్న ప్రాంతాలకు దగ్గరగా ఈ మార్గం రానుండడం దీని ప్రధాన ఉద్దేశంగా తెలుస్తుంది. ఈ 392 కిలోమీటర్ల ఔటర్ రింగ్ రైల్ ప్రాజెక్టుకు సంబంధించిన సమగ్ర ప్రాజెక్ట్ ఫైనల్ నివేదికను సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులు రైల్వే బోర్డుకు పంపించడానికి సిద్ధమవుతున్నారు. ఇక ఈ ప్రాజెక్టులో 5 చోట్ల రైట్ ఓవర్ రైట్ వంతెనలు నిర్మించనున్నారు. అంటే పాత రైలు మార్గాలపై కొత్త లైన్ను ఎత్తుగా ఫ్లైఓవర్ని నిర్మిస్తారు. ఈ రైల్ ఓవర్ రైల్ ప్రాంతాలుగా సాయిపేట, గూర్లగూడ, బుర్గాల, పలికొండ, వంగపల్లి, గజ్వేలను ప్రతిపాదించారు. ఔటర్ రింగ్ రైల్ ప్రాజెక్టుతో పరిసర ప్రాంతాలలో ఆర్థిక అభివృద్ధి వేగవంతమవుతుంది. ఇక ఈ రింగ్ రైల్ మార్గాన్ని దగ్గరలోకి తీసుకురావడంతో రోడ్డు, రైలు మార్గంతో కూడిన రవాణా ఆధారిత అభివృద్ధి జోరందుకుంటుంది. ఈ ప్రాజెక్టుతో రీజనల్ రింగ్ రోడ్ ఆయా రైల్వే స్టేషన్ల నుంచి నగరానికి బస్సులు, మెట్రో రైలు వంటి రవాణా సేవలతో మల్టీ మోడల్ కనెక్టివిటీ ఏర్పడుతుంది. ఈ ప్రాజెక్ట్ తెలంగాణ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించనుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ outer ring rail project Hyderabad నుంచి సుమారు 100 కిలోమీటర్ల పరిధిలోని ప్రాంతాల మధ్య కనెక్టివిటీ పెంచేలా నిర్మించనున్నారు. ఇక ఈ ప్రాజెక్ట్ వల్ల రియల్ ఎస్టేట్ రంగానికి పెద్ద ఎత్తున ఊపు వస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో ఔటర్ రింగ్ రోడ్ నిర్మించినప్పుడు రింగ్ రోడ్డు చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు విపరీతంగా అభివృద్ధి చెందాయి. అంతేకాదు, అక్కడి భూముల ధరలు కూడా భారీగా పెరిగాయి.